Hi guys, welcome back to Jyothi Prasad's lifestyle vlogs. So మీకు అందరికీ తెలుసు, నా యూట్యూబ్ ఫాలో అవుతుంటే మీకు తెలిసే ఉంటుందో, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను అనమాట.
ఖుషు కుషాలు ఎక్కడికి వెళ్తున్నాం?
సో హైదరాబాద్ వెళ్ళే రోజులు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి కొన్ని కొన్ని చిన్న చిన్నగా పెండింగ్ ఉన్న పనులు అండ్ అనుకున్న టెంపుల్స్ వెళ్దామని చెప్పి ప్లాన్ చేశాను.
వ్లాగ్ మా
పెద్దగా అన్నీ అవ్వలేదులేండి, ఇది ఒక్కటైనా కంప్లీట్ చేసుకుందాము అని చెప్పి ఎలాగైతే నేమే స్కెడ్యూల్ చేసుకొని వెళ్ళాము.
ఎందుకు ఏలు పట్టుకట్ట పట్టుకో వ్లాగ్ గట్టిగా.
ఎర్లీ మార్నింగ్ మండే స్టార్ట్ అయిపోయాము. ఇదేంటంటే మేము వెళ్ళేది పావులూరు ఆంజనేయ స్వామి టెంపుల్. మా ఇంటి దగ్గర నుంచి 1-1.5 hour time పడుతుంది. సో మేమైతే అమ్మని తీసుకొని తోడుకి వెళ్ళామన్నమాట. సింపుల్గా వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, వచ్చేసామా అన్నట్టు. ఎందుకంటే అబ్బాయితో ఈ ఎండకి కష్టమైపోతుంది ఎక్కువ ప్లాన్ చేసుకుంటే. సో మేమైతే స్టార్ట్ అయ్యాము. మార్నింగే లేచాం కాబట్టి వాడు కొంచెం డల్గా ఉన్నాడు.
హాయ్ చెప్పు.
అండ్ నిద్రలో లేపాను, బాగా ఏడ్చాడు.
హాయ్
నిద్రలో లేపి స్నానం చేపించి ఇదంతా చేసేసరికి ఏడ్చాడు అనమాట.
గైస్, బాబా హాయ్
అందరూ ప్రసాద్కి కూడా ఎర్లీ మార్నింగే లేపానని చెప్పి ఫుల్ కొంచెం కోపంగా ఉన్నాడు.
మా హాయ్ చెప్పు.
బట్ తర్వాత సెట్ అయిపోయాడు.
ఎంతసేపు పట్టింది వచ్చేసరికి?
అంటే డ్రైవ్ చేయాలి, కొంచెం చిరాకు వచ్చిందనమాట. సో బట్ that's fine. వెళ్ళాక అంతా పీస్ఫుల్గా జరిగిపోయింది, చాలా సాటిస్ఫై అయ్యాము.
అబద్ధం చెప్పు, ఒకటే చెప్పు.
అండ్ that ఏమైందంటే మేము వెళ్ళే దారిలో ఫస్ట్ ఫస్ట్ అక్కడ రైల్వే గేట్ వస్తుంది, అది వేశారు అని అంటే మళ్ళీ 20 మినిట్స్ టైం వేస్ట్ అవుతుంది అనమాట. అలాగే వెళ్తూ వెళ్తూ అనుకున్నట్టే గేట్ వేశారు.
ఇప్పుడు తీస్తా vlog.
అక్కడ కొంచెం వెయిటింగ్ చేసాము. Yeah, let's go, let's get into the video. So ఎలా ఏంటి ఈ temple గురించి, ఏంటి Special, ఈ టెంపుల్లో ఏముంటుంది అనేది మీకు కమింగ్ vlog, కమింగ్ వీడియోలో మీరు చూస్తారు.
Hi guys, welcome back to Jyothi Prasad's lifestyle vlogs. So ఈరోజు పొద్దు పొద్దున్నే ఎక్కడికి స్టార్ట్ అయ్యామనుకుంటున్నారు? ఇక్కడ మా ఊరు దగ్గరలో పావులూరు ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా ఫేమస్, అక్కడికే స్టార్ట్ అయ్యామన్నమాట. అమ్మ, కుషు, నేను అండ్ ఇంకా ప్రసాద్. సో ఈరోజు అసలుకే మండే, వర్కింగ్ డే రోజు ఎందుకు వెళ్ళామంటే అక్కడ రష్ ఉండదు. వీకెండ్స్ అయితే చాలా రష్ ఉంటుంది అండ్ బేబీతో అస్సలు కుదరదు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పి వీక్ డేలో that Monday early morning వెళ్ళేసి వచ్చేస్తే ఆఫీస్ స్టార్ట్ అయ్యే లోపల వచ్చేయచ్చు అని చెప్పి 5కే లేచి స్టార్ట్ అయ్యేసరికి 7 అయింది. ఇక్కడైతే గేట్ పడింది. ఈ గేట్ క్రాస్ చేస్తే ఇంకా ఫాస్ట్గా వెళ్ళొచ్చు. ఆల్మోస్ట్ 1 అవర్ పట్టిద్దా? 1 అవర్ పడుతుంది. కుషు, కుశాలు ముందుకు రామా, చీకట్లో ఉన్నా.
ఏందమ్మా
ఏందంట అక్కడ ఫోన్ చూసేసరికి
టెంపుల్కి వెళ్ళే దారిలో అంతా సైడ్స్ అంతా పొలాలే అనమాట. సో నాకైతే ఇవన్నీ కొత్తగా ఉంటాయి, పొలాలకి పెద్ద మనకి టచ్ ఉండదు. సో ప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీ అంతా పొలాలు అటు సైడ్ అంతా నాలెడ్జ్ అండ్ వాళ్ళ పొలాలు కూడా చేస్తారు. సో ప్రజెంట్ అంతా ఎండుమిరప నడుస్తుంది, అవి కోతలకు వచ్చినాయి. సో వర్షాలు పడే లోపల ఎండుమిరపకాయలన్నీ కోసి ఆరబెట్టేస్తారు, తీసేసుకుంటారంట. అండ్ ఇంకొకటి ఏంటంటే పొగాకేస్తారు మా సైడ్ బాగా. అవన్నీ పొగాకు ఎక్కువ పండుతుంది అండ్ ఎక్కువ వేస్తారు కూడా. సో అవి కూడా అంటే వర్షం పడే లోపల, వర్షాలు వస్తాయి అనుకునే లోపల కోసేసి అవి ఎండబెట్టేసి తీసేస్తారంట. ఎందుకంటే వర్షం పడితే మొత్తం పోతుంది, సో లాస్ వస్తుందంట, వర్షం పడకూడదు. సో ఇవన్నీ మీకు రెడ్గా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఎండుమిరపకాయలు చెట్లకి, అవి మనుషుల నుండి కోస్తున్నారు. ఇవి గుండా అలా ఆరబెడుతున్నారు మొత్తము. ఇవన్నీ ఏంటంటే పొగాకు కోసి అలా ఆరబెడతారు, టొబాకో అనమాట పొగాకు అంటే. యా, సో అవన్నీ బాగున్నాయి కదా, ఎర్లీ మార్నింగ్ చూశాను, అవన్నీ చాలా బాగున్నాయి.
పచ్చిమిరపకాయలు వేరు, ఎండుమిరపకాయలు పండేదాకా చెట్టుకే ఉంచేస్తారు కదా. చెట్టుకి తెంచేస్తే పండవు కదా ఎండుమిరప. ఎండుమిరపకాయ వేరు, పండు మిరపకాయ వేరు. ఇప్పుడు ఏంటి? ఇంకా ట్రాఫిక్ అసలు ఏముండదు ఇటు సైడ్, లోపలికి ఊరు లోపలికి కాబట్టి జస్ట్ రోడ్ ఒక్కటే బాగుండదు, ట్రాఫిక్ కూడా ఉంటే కష్టమైంది.
మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. అండ్ ఊరు స్టార్టింగ్ పొలిమేరలోనే ఉంటుందన్నమాట. ఇది పర్చూర్కి రిలేటెడ్ వస్తుంది ఈ ఊరు, పావులూరు దీని పేరు. అండ్ ఇదిగోండి కనిపిస్తుంది కదా మీకు రైట్ సైడ్లో, ఇదే టెంపుల్ ఎంట్రన్స్. నార్మల్గానే ఉంటుంది, ఓల్డ్ టెంపుల్ అండి, ఎలా కట్టారు అలానే కొంచెం కొంచెం చిన్న చిన్న రోడ్లు అవి మోడిఫికేషన్స్ ఉంటాయి అంతే, పెద్ద ఆర్భాటం ఏమి ఉండదు. సాటర్డేస్ అలా అయితే అన్నదానం కూడా చేస్తారు మధ్యాహ్నము. అండ్ ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ గురించి చెప్తాను ఇప్పుడు చూడండి, మీకు కొంచెం ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుస్తాయి ఈ టెంపుల్ గురించి వింటే. ఈ టెంపుల్లో ఆంజనేయ స్వామి ఒక కొండ మీద వెలిసినట్టు ఉంటారనమాట. సో దానిపైన ఒక స్లాబ్, ఇప్పుడు పైన కవరింగ్ ఉంటుంది కదా మొత్తం బిల్డింగ్, అక్కడ మాత్రం కరెక్ట్గా దేవుడి పైన ఎన్నిసార్లు కట్టినా కూడా అది పడిపోతూనే ఉండిద్ది అంట ఎప్పుడు పూర్వకాలం నుంచి. సో వాళ్ళు ఏం చేశారంటే ఎన్నిసార్లు కట్టినా అది పడిపోతుంది అని చెప్పి అలానే వదిలేశారనమాట. సో ఎండ అయినా వానైనా సరే దేవుడి మీద పడుతూనే ఉండాలి ఈ టెంపుల్లో, అదే స్పెషల్ ఇక్కడ. అండ్ ఎలా అయితే వెలిసారో ఆంజనేయ స్వామి అలానే ఉంచేశారు.
సో అదే స్పెషల్ అనమాట ఈ టెంపుల్కి మోస్ట్లీ. అందుకే రియల్గా వెలిసిన ఆంజనేయ స్వామి అనమాట. చాలామంది నమ్ముతారు, ఎంతమంది ఇక్కడికి నమ్మి వస్తారో. కొత్త వెహికల్స్ అయితే కంపల్సరీ ఇక్కడికే వచ్చి పూజ చేయించు, నైట్ టైమ్స్ నిద్ర చేసి వెళ్ళాలనుకున్నా కూడా ఇక్కడ రావచ్చు. సో చూడండి, మీకు చూపిస్తున్నాను ఆంజనేయ స్వామిని. అండ్ పైన అలా ఓపెన్లో అలానే ఉంటుంది. ఎండైనా వానైనా స్వామివారి మీద పడుతూనే ఉండాలంట. సో మేమైతే ఎవ్వరు లేరు, మా ముందు ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళ పూజ అయిపోయాక మేము పూజ చేయించేసుకున్నాము, కంప్లీట్ చేసేసుకుని పక్కన కూర్చున్నాం ప్రశాంతంగా. అండ్ ఇదిగోండి క్లియర్గా చూస్తున్నారు కదా, కరెక్ట్గా స్వామివారి పైన మాత్రం స్లాబ్ అనేది ఉండదు, ఓపెన్లో ఉంటుంది. ఇదంతా ఇలా గ్రిల్స్లో ఉంటుంది. మనకి కావాలి అని అంటే ఒక్కొక్కళ్ళుగా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్గా వస్తే ఆ లోపల కింద కూర్చోబెట్టి ఆకు పూజ అయితే ఆకు పూజ చేపిస్తారు. అండ్ ఇక్కడ గుళ్ళో చుట్టూ మొత్తం రామాయణం అంతా చెక్కి ఉంటుంది శిల్పాలతో. ఈచ్ అండ్ ఎవ్రీ స్టోరీ ఉంటుంది కదా, స్టోరీ మొత్తం ఒక్కొక్క ఫ్రేమ్లో ఒక్కొక్క దగ్గర చెక్కి పైన దానికి సంబంధించి మ్యాటర్ రాసేసి ఉంటుందన్నమాట. సో ఇది చాలా ఓల్డ్ టెంపుల్, సో అందుకే అంత అలా ఎలా ఉందో అలానే ఉంటుంది. చూడండి, చాలా బాగుంది. పెద్ద టెంపుల్. ఈ మధ్య ఫెసిలిటీస్ కూడా పెంచుతున్నారు. ఇదివరకు అన్ని ఫెసిలిటీస్ కూడా ఉండేవి కాదు. అండ్ ఊరు చివర కాబట్టి పెద్దగా ఏం దొరికేవి కూడా కాదు. ఇప్పుడు కొంచెం అన్నీ వస్తున్నాయి. మేము ఇదివరకు చాలాసార్లు వచ్చాము. అండ్ మా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకున్నాము. ఆ రోజు ప్రసాద్ బర్త్డే రోజు ఒకసారి వచ్చాము. అండ్ వెహికల్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ మ్యాక్సిమం పూజ చేయించుకుంటారండి. యా, సో అంత ప్రశాంతంగా అయిపోయింది. మేమైతే కొన్ని ఫొటోస్ దిగేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయి యాజ్ యూజువల్ వర్క్స్లో కూర్చున్నాము. మా వాడు కూడా పర్లేదు, బాగానే ఎంజాయ్ చేశాడు. వాటర్ తాగుతున్నాడు చూడండి. That's it guys, tata. That's for this video. If you like my videos, please do subscribe my channel.